నిన్న పేర్ని నాని మరియు వాళ్ళ కుమారుడు పేర్ని కిట్టు వీళ్ళిద్దరూ నిన్న మాట్లాడుతూ, అసలు పేర్ని కిట్టు గాడి వయసు అంతా పిల్లబచ్చాగాడు, వాడు చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు జుట్టుకు రంగు వేసుకునేటప్పుడు ఈడు ఈడు పుట్టాడో పుట్టలేదో కూడా నాకు తెలియదు. జుట్టు రంగు తెల్లబడేటప్పటికి ఈడు లాగులు వేసుకున్నాడో లేదో తెలియదు. ఈ పిల్ల బచ్చాగాడు పేర్ని నాని కొడుకు కిట్టుగాడు ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. అరే కిట్టు, ఒకటి చెప్తున్నాం గుర్తుపెట్టుకో, అసలు నీ మొహం ఎట్టుందో ఒకసారి నువ్వు మాట్లాడిన తర్వాత నీ వీడియోని తీసుకెళ్ళి చూసుకో ఎట్టుందో. కైనా గుట్కా తంబాకులు తినేవాడు యాడ్ ఇస్తాడు చూసావు, నా పేరు ముఖేష్, కంటిన్యూగా నేను గుట్కా పాన్లు తినటం వల్ల నా ముఖం ఇలా తయారైపోయింది, లోపల క్యాన్సర్ గడ్డ వచ్చింది, నాకు ఇప్పుడు ఆపరేషన్ చేయాలి లేకపోతే బతకనేవాడు వాడు వాడి ముఖం ఎట్లా ఉంటుందో సేమ్ సింబాలిక్ అలాగే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కోతి కానీ వెనక తిరిగితే దాని ముడ్డు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది నీ ముఖం. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నువ్వు పిల్లాడివి రా, సభ్యతగా సంస్కారంగా మాట్లాడు. నువ్వు వ్యక్తిగత వెకిలికిలి మాటలు మాట్లాడితే మాత్రం నేను చెప్తున్నా కదా, నీకు మళ్ళీ ఇంకొకసారి జనసేన వాళ్ళు ఆల్రెడీ ఏక్తడి పోచమ్మ గుడి చూపించారు, నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు చూపిస్తారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చెప్పే ఏంటంటే ఈ ఈ బచ్చాగాడు రెండు వేల ఇరవై నాలుగులో మచిలీపట్నంలో ఈ డయ్య పోటీ చేస్తే అక్కడ ఆడోళ్ళు మగోళ్ళు అటు ఇటు కానోళ్ళు కూడా చెప్పులతో కొడతారా మిమ్మల్ని, చెప్పులతో కాదు కనపడితే పెంట రాసి కొడతారు చెప్పుతోటి అని స్టేట్మెంట్ పాస్ అవటంతో ఆగ మేఘాల మీద జగన్మోహన్ రెడ్డికి మచిలీపట్నం పార్లమెంట్ మీద అరే బాబు నువ్వు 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 పోటీ చేస్తే గెలవలేవు పేర్ని నాని, నీ కొడుకుని తిప్పుదాము ఆ కిట్టుగాన్ని. వీడు ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేసేవాడు, అమ్మాయిల బొగ్గలు కొరకటం, అమ్మాయిలతో డూయిట్లు చేయడం లాంటి రీల్స్ చేసేవాడు. ఎట్టాగో ఖాళీగా ఉన్నాడు, ఆల్రెడీ మన పార్టీ స్టాండర్డ్స్ ఏంటో వాడికి బాగా అలవాటు పడిపోయాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండాలంటే ఏదో ఒక జులాయి పని ఏదో ఒక గాలి పని చేసేవాళ్ళు మాత్రమే వైసీపీ పార్టీలో ఉంటారు కాబట్టి వాడికి ఆ మొదటి క్వాలిఫికేషన్ కూడా ఉంది. కాబట్టి నువ్వు పోటీ చేస్తే ఇక్కడ ఓడిపోతావు, క్లియర్, నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావు అనేది మ్యాండేటరీగా మనకు వచ్చినటువంటిది. కాబట్టి ఈసారికి నీకు తప్పించేసి నీ కొడుకు టికెట్ ఇస్తానని చెప్పాడు. సరే ఎట్లయితే నా కొడుకు టికెట్ ఇచ్చినా నాకు టికెట్ ఇచ్చినా ఇద్దరం ఒకటే కదా సరేలే అని చెప్పేసి పేర్ని కిట్టుకి టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చిన తర్వాత ఈడు దాదాపుగా కొల్లు రవీంద్ర ఆయన మీద యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు. ఈ సరే మార్చిన తర్వాత అభ్యర్థిని మార్చిన తర్వాత ఈ కిట్టు బయటికి వెళ్ళి మా తాత బొమ్మ చూడండి, మా అయ్య బొమ్మ చూడండి, నా బొమ్మ చూడండి, మీకేమన్నా పోలికలు ఏమైనా తేడా కనిపించింది చూడండి అని అంటే మీ తాతను చూసాము, మీ అయ్యని చూసాము, నిన్ను కూడా చూడబోతున్నాం, అసలు మీకు ఎవరికి ఎవరికి సంబంధం కూడా లేదురా నాయన, కాబట్టి మీరు మీరు ఎన్ని దేకినా దేకపోయినా ఈసారి ఇక్కడ మీరు గెలవలేరు అనేది క్లియర్గా అర్థమైపోయింది వీళ్ళకి. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ వేళ్ళ పడి ఈ కిట్టు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి అభ్యర్థిగా ఖరారు చేశారు. సరే ఖరారు చేసిన తర్వాత ఎట్లాగైనా గెలవాలి అని చెప్పేసి ప్రయత్నం చేసి మనోడు ఏం చేశారంటే అబ్బా కొడుకులు ఇద్దరు కూడా రెవెన్యూ ఆఫీస్లో దొంగ పట్టాలను పుట్టించారు.
దాదాపుగా ఒక పదివేల దొంగ పట్టాలని పుట్టించారు. ఆ దొంగ పట్టాలని పుట్టించి రెవెన్యూ సిబ్బందిని రెయ్యి పిలిపించి కాసిన కూసిన వాళ్ళకి డబ్బులు వర్షం చూపించి పట్టాలని క్రియేట్ చేసి ఆ పట్టాలన్నిటి మీద కూడా రెవెన్యూ స్టాంప్ వేసి ఎంఆర్ఓ గారి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆ పట్టాలని పంచిపెట్టారు. ఆ పట్టాలని పంచిపెట్టినప్పటికీ మనోడు ఎలక్షన్స్లో పోతే దాదాపుగా పదివేల పట్టాలు పంచిపెట్టారంటే పట్టాకి ఐదు ఓట్లు వేసుకున్నా కూడా యాభై వేల ఓట్లు, అంటే యాభై వేల ఓట్లు ఏదైతే వీడు పట్టాలు పంచిపెట్టాడో అందులో సిక్స్టీ పర్సెంట్ పట్టాలు తీసుకున్న వాళ్ళు కూడా వీడికి ఓటేయాల, చీ పోరా అని చెప్పేసి చీ కొట్టేసి బయటికి పంపించేశారు. దాదాపుగా ఇందులో కొల్లు రవీంద్ర ఈ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీతో గెలుపొందాడు. సో ఇప్పుడు తాజాగా ఏం తెలిసిందయ్యానంటే ఈ రెవెన్యూ ఆఫీస్లో దొంగ పట్టాలని క్రియేట్ చేసినటువంటి వ్యక్తిగా అబ్బా కొడుకులకి ఇద్దరికి కూడా కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు పేర్ని నాని బయటకు వచ్చి మాట్లాడతాడు, నా భార్యని టచ్ చేశాడు, నా పిల్లాన్ని టచ్ చేస్తున్నారు, నన్ను అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, నేను వీళ్ళని వదిలిపెట్టను, వీళ్ళ అంతు చూస్తాను, నా కుటుంబం జోలికి వస్తే ఏమవుతుంది, మహా అయితే నాలుగు రోజులు తలదాచుకుంటాం. కాబట్టి ఇట్లాంటి బయటకు వచ్చి ఆడింగ్ ఏడుపులు ఏడుస్తున్నాడు. నేను దొంగ పెళ్ళాం పేరు మీద రేషన్ బియ్యం లైసెన్స్ తీసుకున్నాడు ఈడే, బియ్యాన్ని పేదలకు పంచాల్సినటువంటి బియ్యాన్ని గూడెంలో నుంచి కాకినాడకి ఎక్స్పోర్ట్ చేసింది ఈడే, తర్వాత గూడెంలో బియ్యం స్టాకు ఆ డబ్బులు తీసుకొచ్చి ఎన్నికల్లో ఖర్చు పెట్టింది పేర్ని నాని. అంటే దొంగ బియ్యాన్ని ఆ డబ్బులు తెచ్చి ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోవడంతో పాటు ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా గూడెంలో బియ్యం తక్కువ వచ్చిందని ఎఫ్ఎస్ఐకి లేఖ రాసింది ఈడే. అంటే లంగా పనులు చేసింది ఈడే, ఆ లంగా పనులకు ఉన్న డబ్బులు సంపాదించుకుంది ఈడే, ఆ సంపాదించిన డబ్బులు ఎలక్షన్లో ఖర్చు పెట్టింది నువ్వే. ఇవన్నీ పనులు చేసి ఇప్పుడు అభం శుభం తెలియనటువంటి నా భార్య మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు కక్షగట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని చూస్తే మేము అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాము. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి పదిహేను రోజులు ఎందుకురా ఈ బతుకు అంటే నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఈ లంగా పనులు చేసింది నువ్వే కదా, ఈ లంగా పనులు చేసి డబ్బులు సంపాదించుకుంది నువ్వే కదా, ఆ డబ్బులు ఎన్నికల్లో ఖర్చు పెట్టింది నువ్వే కదా, అలాగే నా గూడెంలో బస్తాలు తగ్గినాయి అని చెప్పి లేఖ రాసింది నువ్వే కదా, ఫుడ్ సప్లై వాళ్ళకి రాసింది నువ్వే కదా. మరి ఇవన్నీ లంగా పనులు నువ్వు చేసి నువ్వు నీ భార్యని అడ్డంగా ఇరికించి ఇప్పుడు తీరా అరెస్ట్ చేయబోయేసరికి నా మీద కక్ష సాధిస్తున్నారు, నా మీద రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పేసి మాట్లాడటం అది ఎంతవరకు కరెక్టు, అది ఎంతవరకు సమంజసం అనేది పేర్ని నాని ఆలోచన చేసుకోవాలి. ఒకటి. రెండోది, ఈ ఈ ఈ కిట్టుగాడు, ఈ జాంబియాగాడు, నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఈ జాంబియాగాడు ఒకసారి ఆడ పళ్ళన్నీ బయటకు వచ్చి ముఖేష్ యాడ్లా ఉండేటువంటి వాడిలాగా ఉండే ఈ జాంబియాగాడు వీడు మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించడం అంటే దొంగ పట్టాలు సృష్టించినంత తేలిక కాదురా సంపద సృష్టించడం అంటే, నీ అయ్యలాగా రేషన్ బియ్యం నమ్మి డబ్బులు సంపాదించినంత తేలిక కాదు, ఆ డబ్బులు దక్కొచ్చి ఎలక్షన్స్లో ఖర్చు పెట్టినంత తేలిక కాదురా దొంగ పట్టాలు ఈ డబ్బులు సంపద సృష్టించడం అంటే.
నీలాగా అడ్డగోలుతనంలో సంపద సృష్టించవచ్చు, కానీ ప్రజలకు భావితరాల భవిష్యత్తుకు ఆ సంపద ఉపయోగపడాలంటే అది ఖచ్చితంగా ఇతర రాష్ట్రాలతో పోటీపడి సంపాదించే సంపద అయితేనే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇతర రాష్ట్రం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకోగలిగే స్వేచ్ఛను మనం ఇవ్వగలిగినట్లయితేనే సంపదను సృష్టించగలుగుతాం. అంతేగాని మీ నాయనలాగా మీ నాయనలాగా ఎదవేషాలు వేసి పెళ్ళాం పేరు మీద రేషన్ బియ్యం నిల్వ చేసే లైసెన్సులు తెచ్చుకున్న బియ్యాన్ని అమ్ముకొని, అట్లాగే నువ్వు నీ అయ్యా రెయ్యి రెవెన్యూ ఆఫీస్లో దూరి రెయ్యికి రెయ్యి రెవెన్యూ పట్టాలు సృష్టించి ఆ దొంగ పట్టాల మీద స్టాంపులు వేయించి అడ్డగోలుతనంగా పట్టాలు బంచేసి ఈడు ఇన్ని చేసిన చివరికి యాభై వేల మెజార్టీతో ఓడిపోయాడు. మచిలీపట్నం ప్రజలు చెప్పు తెగేలా కొట్టారు అబ్బా కొడుకులు ఇద్దరినీ కూడా. మామూలు కొట్టుడు కాదు, పిచ్చ దాన్ని ఏమంటారంటే ఓ ఓచ కొట్లు కొట్టడం అంటే ఈ పేర్ని నాని గారిని కొట్టినంత కొట్టినట్టు చెప్పాలి. పట్టాలు ఇచ్చిన అన్ని ఇచ్చాడు, కాళ్ళ మీద పడ్డాడు, దేకాడు, మా తాతను చూడు మా అయ్యని చూడు అని అన్నారు. మీ తాతనికి మీకు సంబంధమే లేదురా, నీకు మీకు అసలు ఇంకా అసలు సంబంధం లేదురా అని చెప్పేసి అక్కడ మచిలీపట్నం ప్రజలు కొల్లు రవీంద్రకి యాభై వేల మెజార్టీతో గెలిపారు. ఇప్పుడు తాజాగా ఈ దొంగ పట్టాల కేసులో అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఏ వన్ ఏ టూగా ఉన్నారు. ఇట్లాంటి దొంగ పనులు చేసి, ఇట్లాంటి లంగా పనులు చేసి అటు పెళ్ళాన్ని ఇటు కొడుకుని అడ్డంగా బుక్ చేసి జైలు పాలు చేసిన జైలు పాలు కాబోయేటువంటి వీళ్ళు చేసినటువంటి ఈ పేర్ని నాని కూడా ఇప్పుడు బయటకు వచ్చేసి మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, పవన్ నాయుడు పవన్ నాయుడు అని చెప్పేసి pawankalyan గురించి మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు చేస్తేనేమో సంసారం, ఎదుటోళ్ళు చేస్తేనేమో వ్యభిచారం, నీలాగా లంగతనంగా పట్టాలు పంచేసి అడ్డగోలుతనంగా ఓట్లు కొనాలనుకుంటేనేమో దాని గురించి ప్రశ్నిస్తే తప్పు. ఎవడైనా మాట్లాడితే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, అందులో నన్ను నా నా కొడుకుని బలి చేయాలని చూస్తున్నారు అంటే దొంగ పట్టాలు పుట్టి దొంగ సంతకాలు చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు రేగి రేగి పనిచేసి ఎలక్షన్స్లో అడ్డగోలుగా గెలిచేద్దామని ప్లాన్ వేశారా మీరు? ఏమి తెలివితేటలు ఉన్నాయిరా వాడికి. వాడు నిన్నగాక మొన్న వచ్చినాడు కానీ గోళీలు వేసుకొని చడ్డీలు ఆడుకునే వయసులో నుంచి వచ్చినాడు కానీ మామూలుగా కాదు. ఏముంది పనా పాట, పోరంబోకుడు ఇన్స్టాగ్రామ్స్లోనో లేకపోతే టిక్ టాక్లో రీల్స్ చేసుకునేవాడు, ఏదో వాళ్ళ అయ్య పేరు చెప్పుకుని వాళ్ళ తాత పేరు చెప్పుకుని వాళ్ళ అయ్య వచ్చాడు, వాళ్ళ అయ్య పేరు చెప్పుకుని వీడు వద్దాం అనుకున్నాడు. కానీ మచిలీపట్నం ప్రజలు అసలు నీ అయ్యని చూస్తేనే కంపరం పడుతున్నారా, నిన్ను చూస్తే ఇంకా మొహం మీద ఉయ్యాలనిపిస్తున్నారా అని చెప్పి మన ఎలక్షన్స్లో సమాధానం చెప్పారు. ఇప్పుడు ఈ బచ్చాగాడి మైకి తీసుకొని చంద్రబాబు నాయుడు ఏకవచనంతో మాట్లాడుతున్నావు. ఇంకొకసారి అరే జాంబియాగా ఇంకొకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మాత్రం పళ్ళు రాళ్ళగొట్టి చేతిలో పెడతారు, గుర్తుపెట్టుకో.